హాయ్ అండి, welcome to my channel. చాలామంది మనకు తక్కువ బడ్జెట్లో ఏదైనా ఒక ఇల్లు ఉంటే చెప్పమని చెప్తున్నారండి. ఇది వచ్చేసి మనకు 34 ల్యాక్స్లోనే మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఈ ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే 34 ల్యాక్స్ అండి. కొత్త ఇల్లు అండి ఇది. ఓకేనా? ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇల్లు. ఇల్లంతా కూడా మనం ఒకసారి చూద్దాం. ఇంటి ముందు చూడండి ఎంత స్పేస్ ఉందో ఒకసారి చూడండి. ఇంటి ముందు కూడాను చాలా స్పేషియస్గా మనకు అయితే ఇల్లంతా కూడా ఉండడం జరిగిందండి. ఇల్లంతా కూడా మీకు నేను ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నేచర్ విషయానికి వస్తే నేచర్ అనేది చాలా బాగుంటుందండి. చుట్టూ కొబ్బరి చెట్లు కానివ్వండి, చుట్టుపక్కల పొలాలు, ఇళ్ళ మధ్యలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఒక మంచి ఏరియాలో మనకైతే ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది ఏందంతా కూడాను. ఇవి వచ్చే స్టెప్స్ అండి, ఒకసారి చూడండి. ఇక్కడ స్టెప్స్ అన్ని కూడా మనకు కొంచెం ఓపెన్ టైప్లో మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. ప్రైస్ అనేది మనకు చాలా తక్కువగానే చెప్తున్నారు. ఇక్కడ అంకణం యొక్క కాస్ట్ వచ్చేస్తే 1,00,000 రూపాయల వరకు మనకు అంకణం యొక్క వాల్యూ అనేది మనకు ఉండడం జరిగిందండి. 1,10,000 అయితే ప్రజెంట్ అంకణం యొక్క వాల్యూ నడుస్తుంది. మొత్తం కూడాను 15 అంకణాల స్థలంలో ఈ ఇల్లు అయితే మనకు కట్టడం జరిగింది. 11 అంకణాల కన్స్ట్రక్షన్తో ఇల్లు అయితే మనకు ఉందండి. ఇది వచ్చేసి మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ మాత్రమేనండి, డబుల్ బెడ్రూమ్ అయితే కాదు. సింగిల్ బెడ్రూమ్ అయినా చాలా మంచి స్పేషియస్గా ఉండాలన్న ఆలోచనతో మనకు ఇల్లు అయితే మనం కట్టడం జరిగింది. వుడ్ వర్క్ అయితే లేదు, వుడ్ వర్క్ అయితే ఒక్కటే మనం చేయించుకోవాలి. సీలింగ్ కానివ్వండి, మిగతా వర్క్స్ అన్నీ కూడాను వీళ్ళు ఫినిష్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? సీలింగ్ కానివ్వండి, మిగతా వర్క్స్ అన్నీ కూడాను కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇల్లంతా కూడాను ఒకసారి చూద్దాం మనం. ఇదంతా కూడాను మెయిన్ హాల్ అండి. ఇది ఒకసారి చూడండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, ఒక చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ఇల్లు అండి ఇది. వీలైనంతవరకు ఎవరు కూడాను కావాలనుకుంటే మాత్రం వదులుకోవద్దండి. వెంటనే వచ్చి ఇల్లు చూడండి. చూసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేందుకైతే ట్రై చేయండి. ఓకేనా? ప్రైస్ కూడా వచ్చేసి మనకు చాలా తక్కువగానే చెప్తున్నారు, 34 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఒకసారి చూడండి. ఇక్కడ మనకు కిచెన్ అండి. ఇది కిచెన్ కానివ్వండి, హాల్ కానివ్వండి, మొత్తం కూడాను కలర్స్, పెయింటింగ్స్ అంతా కూడాను కంప్లీట్ అయిపోయినాయండి. వుడ్ వర్క్ ఒకటి మాత్రం మనం చేయించుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇందుకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరు సిటీకి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో అల్లిపురం దగ్గరలోని గుడిపల్లిపాడులో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? నెల్లూరు సిటీకి అదేవిధంగా ఆత్మకూరు బస్ స్టాండ్కి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. 4 to 5 kilometre అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి.
దీనికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? 9398196995. ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? 15 అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. తక్కువ బడ్జెట్లో అండి. ఎవరన్నా కావాలనుకుంటే మాత్రం స్కిప్ వదులుకోవద్దు, ఎందుకంటే వెంటనే సెల్ అయిపోయే అవకాశం కూడా ఉంటుందండి. మీకు ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను ఎక్స్ప్లెయిన్ చేసానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకైతే ట్రై చేయండి. ఎందుకంటే అదేవిధంగా మీరు లైక్ చేసే కొద్దీ కూడా నేను కొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో అయినా సరే ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళకు కూడా నా వీడియోని షేర్ చేసేందుకైతే ట్రై చేయండి. Thank you.